హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే డుమ్రుగూడ మండలం మారుమూల గ్రామానికి వెళ్తున్నామండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నామండి. అంటే వర్షం కూడా చినుకులు పడుతున్నాయి. నిన్న అయితే ఫుల్ వర్షం తడిసిపోయాము. ఇన్స్టాగ్రామ్ నుంచి కొన్ని డొనేట్స్ వచ్చాయండి. అవైతే తీసుకెళ్ళి ఇద్దామనేసి మేమైతే బయలుదేరామన్నమాట. మా ఎంతోని ఒక 4 కుటుంబాలకు సహాయం చేద్దామని రైస్, కొన్ని కిరాణా సామాన్లు తీసుకెళ్తున్నామండి.
రోజు మా ప్రయాణం అయిపోతుందండి. నాకు మళ్ళా హెడేక్, తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. జలుబు, తలనొప్పి వచ్చేస్తుంది. చాలా ఇబ్బంది అవుతున్నాను. నిన్న ఫుల్ వర్షం తడిసిపోయాము. 3 విలేజ్లకి వెళ్ళి ఇచ్చామన్నమాట కొన్ని సామాన్లు. వర్షాలు కదా, రోడ్డు మీద చూడండి, రోడ్డు మీద ఫుల్ నీళ్ళు వస్తున్నాయి చూడండి.
లైగండ విలేజ్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఒక తాతగారు అయితే ఉన్నారంట. రైట్ సైడ్ అన్నారా? ముందుకెళ్ళండి.
నానా
పెంకిల్లులు చాలా బాగున్నాయి చూడు. ఇదేనా? ఇక్కడ ఆపేసి వెళ్దాం కదా.
ఇక్కడ ఆపేద్దాం.
కామేపేటలో
అలా కదా వేరే ఊరు.
కామేపేటలో కుంభట పక్కన
ఇతనేనా?
అతనేనండి.
తినండి.
బాగున్నారు నాన్న?
బాగున్నా.
ఎవరెవరు ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ ఎవరు లేదు, భార్యను పిల్లమైంది.
ఇక్కడ ఈ కోడలి మనమ
అవునా?
కోడలు మనమ.
మా ఆవిడ నేను.
సో ఇప్పుడైతే గేదెల బంద విలేజ్కి వచ్చామండి. ఇక్కడైతే ఒక నాన్నగారు ఉంటున్నారు. ఏమైంది నాన్న నీకు?
నాకు రెండు కాళ్ళు పనిచేయట్లేదు, నడుము రావట్లేదు. దానివల్ల చేతులు అయితే పనిచేస్తుంది. అలాగే హాస్పిటల్స్లో చూపెట్టుకున్నాను. చూపెడుతూ అలాగుంటే అక్కడ నుంచి గాయత్రి హాస్పిటల్కి వెళ్ళాను. తర్వాత ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళాను. ఉన్నాను కానీ మరి స్కానింగ్ ఇది అదంతా తీసారు, అయినా పని చేయలేదు. మరి అలా నుంచి నా ఇంటికి వచ్చి మరి ఆపరేషన్ చేస్తాము, కొన్నాళ్ళు బతుకుతావు అనేసి అన్నారు ఎన్ఆర్ఐ హాస్పిటల్లో. అయితే నాకు బ్రతుకు మీద ఆశ లేదు సార్, ఎప్పుడు చచ్చిపోదాం అనేసి నా ఆశ నాకు మాత్రం. ఇంకా ఈ బాధలే చాలు, పకురుకుంటూ తిరుగుతున్నాను. మరి నాకు ఆపరేషన్ చేస్తే ఆ బాధలు మళ్ళీ ఇంకెందుకు పడాలి,
ఆపరేషన్ చేస్తే తగ్గుతాయి కదా.
కొన్నాళ్ళు బతుకుతావు అనేసి అన్నారు.
అవునా?
కానీ జబ్బు తగ్గదన్నారు.
ఇప్పుడు నిలబడలేవా నాన్న?
లేదమ్మా, నిలబడే కర్రతో లేదు, ఒక మనిషి నిలబెట్టినా నడుము రాదు.
కర్రతోని నిలబడతారా? నడుము రాదా? పెన్షన్ వస్తుందా? పెన్షన్?
లేదమ్మా పెన్షను.
కొడుకులు ఉన్నారా?
కొడుకు ఒకడు ఉండడు, చనిపోయాడు.
అయ్యయ్యో, అవునా?
ఒక మనవరాలు ఉంది, కోడలు ఉంది, మా ఆడాలు ఉన్నారు.
మనవరాలా? కోడలు.
ఇలాగా ఏమాత్రం ఇలా లేగాలి, కష్టాలకి ఇంతవరకు వస్తాను. అక్కడ నుంచి మళ్ళీ ఇంకా అంతే, ఈ పొట్ట పీకిస్తుంది.
పొట్ట.
కాసేపు ఇలా కూర్చుంటే సాగలనిపిస్తుంది, సాగినంత నరలో పట్టి లాగేస్తుంటుంది.
ఎన్ని సంవత్సరాలు అయ్యింది ఇలా రావడానికి?
ఇలాగా నాకు 15, 16 నుంచి స్టార్ట్ అయ్యింది. అయితే మా నాన్నగారు ఉండారు రేషన్ కార్డులో, నాకు కావలేదు. అప్పుడు సదరం సర్టిఫికేట్ కావాలన్నారు. ఎక్కడిది తీసుకొచ్చి ఇచ్చేది సదరం సర్టిఫికేట్? చాలా టంటలు పడి ఇదిగో గత సంవత్సరము నవంబర్లో తీసుకొచ్చారు. ఎండిఓ గారికి పెట్టాను, మాకు ఒక మాస్టర్ ఉండారు, ఆ మాస్టర్ తీసుకెళ్ళి పెడితే ఆ ఎండిఓ గారేమో ఇక్కడ సెక్రటరీకి, మేడంకి, తర్వాత ఆయన ఎవరు ఇంకొక హెల్పర్కి చెబితే మొన్న వచ్చి ఆ డీటెయిల్స్ అంతా తీసుకున్నారు.
మీకు ఏట అవుతారు నాన్న? పాప మనవరాలా?
మన్మరాలు కొడుకు చేతది.
అవును, వీళ్ళ నాన్నగారే చనిపోయారా?
వీళ్ళ నాన్నగారే చనిపోయాడు.
కోడలికి పెన్షన్ వస్తుందా?
లేదు, కోడలు కూడా రేషన్ కార్డు లేదు.
కోడలికి కూడా లేదా? రేషన్ లేదా?
రేషన్ లేదు.
అయ్యో, మీకు రేషన్ ఉందా?
మాకు రేషన్ కార్డు ఉంది,
రేషన్ ఉంది కానీ మీకు కూడా పెన్షన్ లేదు.
పెన్షన్ లేదు.
నీ పేరేం పేరు పాప?
చెప్పు.
పుష్పాంజలి బోలు.
అంజలి
పుష్పాంజలి. ఎంతమంది మీ కొడుకుకి పిల్లలు?
ఒక్క పాప.
ఒక్కతే.
ఒక్కరేనా? పాప పుష్పాంజలి, అదేటమ్మా పాలా?
అంగన్వాడి పాలు.
ఓ, అంగన్వాడీ సెంటర్ నుంచి తెచ్చిందా? నాన్న వాళ్ళకైతే ఇల్లు కూడా లేదు, గుడిసె లాంటి దగ్గర ఉన్నారండి, చాలా ఇబ్బందితో ఉన్నారు. నాన్నగారు, ఇది వైజాగ్ నుంచి జాస్మిన్ పుట్టినరోజు సందర్భంగా ఆదిలక్ష్మి ఆలీ గారు పంపించారనమాట. రెండు ఫ్యామిలీస్కి ఇద్దామని తెచ్చాను, కానీ మీరు చాలా ఇబ్బందిలో ఉన్నారు కాబట్టి ఈ రెండు కూడా మీరు ఉంచేసుకోండి. ఇదిగో రైసు, ఇదిగో ఇది కూడా మీరే ఉంచేసుకోండి. కిరాణా సామాన్లు, ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. పాప మీకోసమే రెండు బిస్కెట్లు ఉన్నాయి.
అంజలి కోసం.
ఉంటాం మరి.
సరే.
సో ఇప్పుడైతే ఇంకో ఫ్యామిలీ ఉన్నారంట, 100 సంవత్సరాలట అమ్మగారు. అమ్మగారికి అయితే కలవడానికి వెళ్తున్నాము. సో విలేజ్ అయితే చాలా పెద్దది అనుకుంటా ఇది. అమ్మ బాగుందివా? అయ్యయ్యో అయ్యయ్యో, వద్దు వద్దు వద్దు.
బాబు బాబు.
అవునా, మీ ఇల్లేనా ఇది?
అక్కడ ఉంటుంది, అక్కడ పడుకుంటుంది.
అమ్మా, ఇది నిర్మల గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ ఫ్రెండ్స్ పంపించారు. ఇవి బియ్యము, ఇక్కడ కిరాణా సామాన్లు ఉన్నాయి.
చల్లగా ఉండు బాబు.
బాయ్ మరి. ఓరా, నీ పేరేం పేరు నాన్న?
సాయి ధరన్
ఎన్నో తరగతి చదువుతున్నావు?
Fourth class.
మీ ఆవిడ గారు చనిపోయారు అనేసి విన్నాము, ఎలా చనిపోయారన్న?
అది ఎలాగంటే ఏదో షింగ్లీస్ లాంటిది, ఈ చర్మ వ్యాధి లాగా వచ్చేసింది. అది హాస్పిటల్ కూడా వెళ్తే ఆ డాక్టర్లు సారమన్నారు.
అయ్యో,
ఇంటికి పట్టుకొని వచ్చి నైట్ కల్లా చనిపోయింది.
నైట్కి నైటే చనిపోయారా?
చనిపోయింది.
ఎన్ని రోజులు అవుతుందన్న?
చనిపోయి ఒక 2 వారాలు అవుతుంది.
పిల్లలు ఇద్దరన్నా?
పిల్లలు ఇద్దరే, ఈ బాబును ఒక పాప ఉంది.
బాగా చూసుకోన్నా.
నాకు నాన్న కూడా చిన్నప్పుడు చనిపోయాడు. అమ్మ ఒక్కటి ఉంది, అదే వంట పెట్టిస్తా ఉంటే తింటా ఉంది మేము.
ఓకే, నేను తెచ్చివ్వనా ఎప్పుడైనా నోట్ బుక్స్? ఎన్ని కావాలి? ఎన్ని కావాలి?
పంపించినకి మరి thank you. నా బాధలు బట్టి నాకు తెచ్చి ఇచ్చారు కాబట్టి, నాకు నా కోసం బాగుండాలనేసి మీరు తెచ్చి ఇచ్చారు కాబట్టి నాకు సంతోషంగా ఉన్నాను.
ఓకే, బాయ్ నాన్న.
బాయ్ నాన్న. ఇప్పుడు హాయ్ చేయండి అందరూ. మేమైతే కోసంగి పనసపుట్టుకి వచ్చామండి. ఈ విలేజ్ మొత్తము చుట్టూనంతా వట్టి స్లాబ్ ఇల్లులే కనిపిస్తున్నాయి కదా, అవంతా గవర్నమెంట్ ఇచ్చిందండి. ఉద్దుతూ తుప్పనికి మొత్తము ఊరూరంతా కప్పేసింది అనమాట. ఈరోజు ఏం పండగ? దసరా, గుమ్మడి కోత పండగ అయిపోయిందా? ఇంకా లేదా? అయిపోయిందా?
రేపటికి రాఖీ పండగ.
మీ పేర్లు చెప్పండి సరదాగా. మీ పేరు?
నా పేరు నీలశ్రీ. నా పేరు
ఆహా, ఒక్కొక్కరు చెప్పండి.
నా పేరు హరిప్రియ.
హరిప్రియ. నీ పేరు?
నా పేరు మహేశ్వరి.
మహేశ్వరి.
నా పేరు హేమప్రియ.
హేమప్రియ. ఇంకా?
నా పేరు దేవి ప్రవళిక. నా పేరు గ్రీష్మ.
ఇంకా? గ్రీష్మ.
వంతాల సహస్ర.
నీ పేరు?
కిరణ్.
బాగున్నా.
గొల్లూరి ప్రతీక్. గొల్లూరి తన్వీర్.
గొర్లోరి తను.
తన్వీర్. గొల్లూరి జాన్వి. గొల్లూరి.
నీ పేరేం పేరు పాప? నువ్వు చెప్పలేదు.
నా పేరు కృష్ణ ప్రియ. కృష్ణ ప్రియ. గొల్లూరి వికిల్.
కృష్ణప్రియ.
గొల్లూరి శైలి.
Okay, start. అడగండి వాళ్ళు, అడగండి అమ్మా.
అరే వైట్ బ్లూ ఎందుకు రాస్తున్నారు? ఇస్తారు కదా. రావాల్సింది కానీ మా చెల్లి బుక్ నీకు అడిగితారు కదా. మా చెల్లికి రూల్ చూడరు కానీ గోలీ మార్చేస్తుంది వైట్
ఇస్తానమ్మా, ఇస్తాను, అందరికి ఇస్తాను.
చేస్తాను.
ఏం కనిపించింది?
నేను ఇస్తాను కదా,
బలు బిస్కెట్ బిస్కెట్
ఇస్తానమ్మా. లాస్ట్ వచ్చినా ఇస్తాను, అవ్వపోయినా మళ్ళీ తీసుకొచ్చి ఇస్తాను, ఓకేనా?
ఓకే, తీయండి ఇంకా.
Okay, bye.
చదువుకోండి, మళ్ళీ వస్తాను మీ స్కూల్కి, ఓకేనా?
బాయ్.
బాయ్ బాయ్. అమ్మ బాగున్నావా?
బాగున్నామమ్మ.
ఇక్కడ ఒకరే ఉంటున్నావా?
ఒకరు ఉంటున్నాను.
అవునా అమ్మా, కార్తిక్ గారు పుట్టినరోజు సందర్భంగా విజయవాడ నుంచి మణికంఠం గారు పంపించారమ్మా.
అవును. అలాగే బాబు. అవునమ్మా.
రైసు, తర్వాత ఇది కిరాణా సామాన్లమ్మా, ఇక్కడ అన్నీ ఉన్నాయి.
అవును. అవునమ్మా.
సరేనా? వంట చేసుకుని తిను.
అవునులే.
మీరు ఒక్కరే కాబట్టి ఓ వారమైనా వస్తుంది.
వస్తుందమ్మా. చల్లగా ఉండు బాబు. మాకు బియ్యం కూర అన్నీ ఇచ్చినావు కదా.
మళ్ళీ వస్తానే.
అవునమ్మా.
బాగున్నావు కదమ్మా? మీ ఆయన గారు ఉన్నారా? విజయవాడ నుంచి కార్తీక్ గారు పుట్టినరోజు సందర్భంగా మణికంఠం గారు పంపించారనమాట. వంట చేసి తినండి. వైజాగ్ తీసుకెళ్తే చనిపోయారా? పిల్లలు ఎంతమంది అక్క? ముగ్గురా? అయ్యో. విజయవాడ నుంచి కార్తీక్ గారు పుట్టినరోజు సందర్భంగా మణికంఠ గారు పంపించారు. ఇది వంట చేస్తున్నాను, జాగ్రత్త. అమ్మా బాగున్నావా?
ఏం మాకు బాగలేదు.
బాగాలేదా? నాన్నగారు ఉన్నారా?
లేదు, చచ్చిపోయింది.
లేరా? అమ్మ, విజయవాడ నుంచి కార్తీక్ గారు పుట్టినరోజు సందర్భంగా మణికంఠం గారు పంపించారు.
అవును. అవును.
ఇది వంట చేస్తేనే ఉందమ్మా.
అవును.
సో ఫ్రెండ్స్, ఈ వేలాటి వీడియో అయితే ఇదేనండి. ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.